Praise the Lord. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మనతో ఏం మాట్లాడుతున్నారంటే, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు మహిమలో మన ప్రతి ఒక్క అవసరమును తీర్చును అని దేవుడు మనకి ఎంతో ధైర్యముతో కూడిన వాగ్దానాన్ని ఆయన చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు ఎప్పటికీ నమ్మదగిన వాడే. దావీదు అత్యధికముగా ఆశీర్వదించబడక మునుపు, అంటే ఇశ్రాయేలు ప్రజలకు రాజు కాక మునుపు ఆయన అనేక శ్రమల గుండా వెళ్ళారు. యేసు దేవుడు ఆయన్ను అనేక శ్రమల గుండా నడిపిస్తూ అనేక పాఠాలను ఆయన నేర్పించారు. సొంతవారే దావీదును తరిమారు. సొంత కుటుంబం దావీదును చంపాలనుకుంది. సొంత మామ దావీదును చంపాలనుకున్నాడు. ఇలా చూస్తే దావీదు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఆటంకాలు, అడ్డులు, వీటన్నిటి గుండా దావీదు దేవుని యందు విశ్వాసముతో నిశ్చయతతో ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు దావీదును బహుగా ఆశీర్వదించాడు. యోసేపును చూసుకుంటే యోసేపుని దేవుడు బహుగా ఆశీర్వదించడానికి ముందు, అంటే ఐగుప్తులో రాజు తరువాత యోసేపే. అంతగా దేవుడు ఆశీర్వదించడానికి మునుపు యోసేపు చాలా శ్రమల గుండా వెళ్లాల్సి వచ్చింది. దేవుడు అనేక శ్రమల గుండా యోసేపును నడిపించాడు. రెండు సంవత్సరాలు జైల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. సొంత అన్నలే కొట్టి గుంతలో పడేశారు. బానిసగా యోసేపు అమ్మబడ్డాడు. ఇన్ని జరిగే యోసేపు జీవితంలో అనేక శ్రమలు అనుభవించాడు. కానీ దేవుని కొరకు మంచిగా నిలవబడ్డాడు యోసేపు. అప్పుడు యోసేపు అత్యధికముగా ఆశీర్వదించబడ్డాడు. దేవుడు యోసేపును ఆశీర్వదించాడు. అలానే ఒక దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగోలు చూసుకుంటే ఎన్నో శ్రమల గుండా వాళ్ళు వెళ్ళారు. ఎన్నో ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నారు. శారీరకంగా బహుశ్రమలు అనుభవించారు. అత్యధికంగా దేవుడు దానియేలును, షద్రక్, మేషక్, అబేద్నెగోలను దేవుడు ఆశీర్వదించాడు. వాగ్దానం చేసిన దేవుడు ఎంతటికీ నమ్మద ఎంతైనా నమ్మదగిన దేవుడు. మనము కూడా, మీరు ఒకవేళ శ్రమల ద్వారా వెళ్తున్నారేమో, కన్నీటి గుండా వెళ్తున్నారేమో, ఆర్థిక సమస్యలు, అప్పులు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం, కోల్పోవటం, ఉద్యోగాన్ని కోల్పోయారా, వ్యాపారాన్ని పోగొట్టుకున్నారా, లేదా ఇంట్లో సమాధానం లేదా, కుటుంబంలో గొడవల, ఆర్థిక సమస్యల, అప్పులున్నాయా, ఆరోగ్య సమస్యల, ఏవైనా కావచ్చు. దేవుని మిమ్మల్ని ఆ విధంగా నడిపిస్తున్నాడని మీరు దేవుణ్ణి దేవునిపై విశ్వాసం ఉంచండి. ఎందుకంటే దేవుని చిత్తం లేకుండా మీ జీవితంలోకి ఏది సంభవించదు. కాబట్టి మీరు అత్యధికంగా ఆశీర్వదించబోతున్నారు అని గమనించండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి. అదేవిధంగా ఆయన ప్రణాళికలకు, మీ ఎడల ఆయన చిత్తానికి, ఆయన ఉద్దేశాలకు గౌరవం చూపించండి. దేవుని ఆలోచన గౌరవించండి.
దేవు మీ పట్ల దేవుని ప్రణాళికలను మీరు గౌరవించండి. ఖచ్చితంగా యోసేపు దేవుడే మన దేవుడు, యోసేపు దే దావీదు దేవుడే మన దేవుడు, షద్రక్ మేషక్ అబేద్నెగోల దేవుడు మన దేవుడు. కాబట్టి మనము ఆయన్ని అంగీకరించిన వారముగా దేవుడు మనకు మహా శక్తి గలవాడుగా ఉండేటప్పుడు ఆయన యొక్క శక్తిని మనము ఆశ్రయించితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, ఘనపరుస్తాడు. కాబట్టి ఆ విశ్వాసంతో మీరు దేవుణ్ణి ఘనపరచండి. ఈరోజు ఆరాధన చేయబోతున్నారు, ముందుగానే దేవుణ్ణి ఘనపరచండి, కొనియాడండి. ప్రభువా, నా ఈ యొక్క కష్టాలు కూడా నన్ను తీసుకువెళుతున్నావు, ఖచ్చితంగా నువ్వు నన్ను అత్యధికంగా ఆశీర్వదించబోతున్నందుకు నీకు స్తోత్రాలని దేవుణ్ణి ఘనపరచండి, కొనియాడండి, మహింపరచండి. ఒకరోజు ఈ అడ్వాన్స్గా మీరు దేవుణ్ణి ఏదైతే మీరు ఘనపరుస్తున్నారో మీరు అనుభవించిన తర్వాత ఒకరోజు మీరు ముఖాముఖిగా దేవుణ్ణి ఆరాధిస్తారు, ఘనపరుస్తారు, కొనియాడతారు. ఈరోజు ఆరాధన దినం. ప్రభు మిమ్మల్ని దీవించిన గాక. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నువ్వు సిద్ధమేనా? Praise the lord.